Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇప్పుడు మీకోసం ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి యూస్ఫుల్ టిప్ అండి. ఈ టిప్ కనుక చూసారంటే నిజంగా అంటే నిజంగా షాక్ అయిపోతారు. ఆ టిప్ ఏంటో చూసేద్దాము. ఇలాగా మీరు ఇంట్లో ఏదైనా బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ అనేది తీసుకోండి. తీసుకుని దాంతో పాటుగా ఇలాంటి టూ బ్యాంగిల్స్ అనేది తీసి మీ దగ్గర ఏ మోడల్స్ ఉన్న బ్యాంగిల్స్ అనేది అది తీసుకోవచ్చు. ఇలాగా నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, దాంతోపాటు బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నా కదండి. ఇలాగా పొడుగ్గా రెండు మడతల కింద వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇలాగా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుని మధ్య భాగంలోని బ్యాంగిల్ పెట్టి ఇలా రెండు వైపులా మనం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి ఆ బ్యాంగిల్స్లోకి క్లాత్ ఉంది కదండి, బ్లౌజ్ పీస్ అనేది తీసుకుని నేను చూపించిన విధంగా బ్యాంగిల్స్లోంచి లాగాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాంగిల్స్లోంచి లాగిన
కదా తీసుకున్నాం కదా, అలా తీసుకునేదాన్ని చిన్నగా ముడి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా ముడి వేసుకోవాలండి. గట్టిగా వేసుకోకపోతే జారిపోతుంది, అది చూసుకోవాలి. నేను కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఒక చిన్న ముడి వేసుకున్నా కూడా అది జారుకుని ఉంటుందండి. సిల్క్ తీసుకుంటే అది జారిపోదు కాబట్టి గట్టిగా చూసుకుని ముడని వేసుకోవాలి. సేమ్ ఇలాగే వేసుకున్నాం కదా, దాని ఆపోజిట్గా సేమ్ ఇప్పుడు ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవాలి. మిడిల్గా మనం బ్యాంగిల్ పెట్టుకోవాలి. బ్యాంగిల్ పెట్టుకున్నాం కదా, సెంటర్ పాయింట్ అనేది తీసుకుని రెండు సమానంగా ఉండేలాగా మనం రోల్ చేసుకోవాలండి. చూస్తున్నా కదా, ఇది ఒక సైడ్ తీసుకున్నాను కదా, సేమ్ అలాగే రెండో సైడ్ కూడా మనం ఇలా తీసుకున్న ఆ బ్యాంగిల్స్లో చూపించిన విధంగా లో నుంచి బయటికి లాగి చిన్నగా ముడి వేసుకోవాలండి. ముడి వేసుకోవాలి గట్టిగానే, అది జారకుండా చూసుకోవాలి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అది ముడి మాత్రం గట్టిగా వేసుకోవాలండి మనకి, ఎందుకంటే దాంతోటే మనకి హ్యాండిల్ అనేది పెట్టుకుంటాం కాబట్టి జారిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ముడి వేసుకున్నాను కదా, ఇలా ముడి వేసుకునే దాన్ని ఇప్పుడు ఎలాగా మన హ్యాండ్ బ్యాగ్లో రెడీ చేసుకోవాలని చూపిస్తానండి మీకు.
మనం ఇలా యూజ్ చేసుకునే దాన్ని ఇప్పుడు సూది పెట్టకుండా, అలాగే మనం మెషిన్ మీద కుట్టిన అవసరం లేదు, అలాగే సిజర్ కూడా పెట్టిన అవసరం లేదండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలాగా మనకి తిరగేసుకున్నాం కదా, దాన్ని ఒక పిన్నిస్ అనేది పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా తిరిగేసుకుని లోన ఒక సేఫ్టీ పిన్నిస్ అనేది పెట్టుకోవాలి. ఒక సైడ్ పెట్టుకున్నాం కదా, అదే సైడు దానికి ఆపోజిట్గా ఒక పిన్నిస్ అనేది పెట్టుకోవాలి. మీరు ఇలాగ కాదు, ఒక మనకి ఒక సూది తీసుకుని కుట్టుకుందామంటే అది అన్నా బెటర్ అండి. నేను మీకు చూపించుదామని ఇలాగ సూది పిన్నిస్ అనేది పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాం కదా, అది చాలా బాగా హ్యాండ్ బ్యాగ్ కింద రెడీ అయిపోయింది కదండి. చూడండి మీరే, ఈజీగా మా ఇంట్లో ఉన్న వాటితోటి హ్యాండ్ బ్యాగ్ అనేది రెడీ చేసేసుకుంటున్నాము. దీంతో పాటుగా నేను కొంచెం రీమోల్డ్ అనేది చేస్తున్నానండి. అదేంటో కూడా చూపిస్తాను మీకు. ఇలాగా మనకి ఇలాగన్నా మనం క్యారీ చేసుకోవచ్చు. ఇలా కాదు మనకి ఇంకా మోడల్స్గా కావాలి అని అంటే ఇలాంటి నేను చైన్స్ అనేది ఉన్నదండి నా దగ్గర, ఇలా స్టోన్స్ది అలాంటి చైన్స్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలాగన్నా మనకి క్యారీ చేసుకోవచ్చు. ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా మనకి చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా మోడల్గా కూడా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ
నచ్చితేనే మన ఛానల్ అనేది ఒకసారి ఓపెన్ చేసి ఇలాంటి టిప్సే కాకుండా మంచి కిచెన్ టిప్స్, బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్ ఒకసారి చెక్ చేసి నచ్చితే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టిప్ ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.